రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా పెద్ద ఎత్తున దౌర్జన్యాలు, దాడులు పెరిగినాయి. అధికార బలాన్ని ఉపయోగించి దౌర్జన్యాలు చేసి, అదేవిధంగా అనేక రంగాల దందాలకు కూడా పాల్పడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం రాష్ట్రంలో. ఇసుక దందాలే కానీ, మట్టి దందాలే కానీ, భూదందాలే కానీ, అదేవిధంగా బెదిరించి అందరినీ బెదిరించి కానీ రకరకాలుగా తెలంగాణ రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీకి ఏమాత్రం కూడా తీసిపోకుండా ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఈ యొక్క రాక్షస పాలనను ప్రారంభించింది. టీఆర్ఎస్ను మరిపించడానికి ఏమాత్రం కూడా టీఆర్ఎస్ పాలనను చూసుకొనైనా కనీసం వీళ్ళు మారాలనేటటువంటి పద్ధతి లేకుండా వాళ్ళ యొక్క పాలన ఏ విధంగా కక్షపూరితమైనటువంటి పాలనను ఆ పార్టీ కొన టీఆర్ఎస్ పార్టీ చేసిందో, ఈరోజు కాంగ్రెస్ పార్టీ కూడా అదే రకమైనటువంటి పాలనను తెలంగాణలో తెరలేపింది. అధికార పార్టీలో ఉన్నటువంటి నాయకులు విచ్చలవిడిగా ఎక్కడ పడితే అక్కడ దాడులు చేయడం, కొట్టడం. ఈరోజు మహబూబ్నగర్లోనే చూసుకుంటే కనుక అనేక చోట్ల గ్రామాల్లోకి వెళ్తే మీరు మొన్న భారతీయ జనతా పార్టీకి పనిచేసిండ్రు, ఆడ మాకు మెజార్టీ రాలేదని వాళ్ళ మీద పోయి దాడులు చేయడం, గొడవ పెట్టడం, కొట్టడం, ఏదో భూమి దందాలు తీసుకొచ్చి వాటి మీద దాడులు చేయడం, అనేక రకాలుగా ఈరోజు ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలకు కరువైపోయింది. శాంతి భద్రతలు విఫలమవుతున్నటువంటి పరిస్థితిని చూస్తూ ఉన్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంబడే ఇటువంటి కక్షపూరితమైనటువంటి రాజకీయాలకు ఇమీడియట్గా ఎక్కడ కూడా వాటిని జరగకుండా చూడాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిది. ఎన్నికలప్పుడే రాజకీయం, ఎన్నికల తర్వాత రాజకీయం తగదు. ఎవరికి ఎవరు ఏ పార్టీకి ఎవరు వాళ్ళకి స్వేచ్ఛ ఉంది, ప్రజలకు స్వేచ్ఛ ఉంది, ఎవరు ఏ పార్టీకి ఓటు వేసుకోవాలనో ఆ స్వేచ్ఛను ఈరోజు ప్రజలు వాళ్ళు ఉపయోగించుకున్న తర్వాత ఈరోజు వాళ్ళ మీద దాడులు చేయడం, నాయకుల మీద దాడులు చేయడం, ప్రజల మీద దాడులు చేయడం అనేది ఏమాత్రం కూడా సమంజసం కాదు. ఎంబడే ఈ రాష్ట్ర ప్రభుత్వం తమ యొక్క తీరును మార్చుకోకపోతే దీనిపైన పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీని ఏ విధంగా ప్రజలు తరిమి తరిమి కొట్టిండ్రో వాళ్ళకంటే మించి అంతకంటే ముందే తరిమి కొట్టేటటువంటి పరిస్థితిని తెచ్చుకోకుండా ఈ రాష్ట్రంలో శాంతి భద్రత నెలకొల్పాలని చెప్పి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని నేను ఈ సందర్భంగా మీడియా ద్వారా తెలియజేస్తున్నా. నవాపేటలో కూడా వచ్చిండ్రు, నవాపేటలో కూడా ఇష్టం వచ్చినట్లు కొట్టిండ్రు కార్యకర్తని. నాలుగు రోజులైంది, మూడు రోజుల పైన అయింది కొట్టి, ఇప్పటిదాకా ఎలాంటి చర్యలు లేవనేది. బాహాటంగా వాళ్ళు కొడుతున్నటువంటి కానీ రక్తం గారి ఇట్లా పోతున్నా కూడా దాని మీద ఇప్పటిదాకా చర్యలు లేవు కేసులు పెడితే. సో నిన్న కూడా ఒక మళ్ళా ఉట్కూరు మండలంలో కూడా నిన్న రైతుల మధ్యలో జరిగినటువంటి గొడవలో ఒక రైతు చనిపోయిండు విచ్చలవిడిగా. అంటే ఎంత ఆ వీడియో చూస్తే ఆశ్చర్యమవుతుంది. ఎవరు ఆపడానికి ప్రయత్నం చేయలేదు. మరి పోలీసులు అక్కడ ఉన్నటువంటి పోలీసులు ఏం చేసినో తెలియదు. ఎందుకు ఆ విధమైనటువంటి అంత తీవ్రంగా వాళ్ళ మధ్యలో ఉన్నటువంటి ఇష్యూని వాళ్ళు ఎందుకు దాన్ని ఇమీడియట్గా అటెండ్ చేయలేకపోయిండ్రు? అంతవరకు దారి తీయకుండా ఎందుకు పోలీసులు దాన్ని నివారించలేకపోయిండ్రు అనేది కూడా ఇక్కడ ఆలోచించాల్సి వస్తూ ఉంది. ముఖ్యమంత్రి సొంత జిల్లాలోనే దాడులు జరుగుతున్నాయి తీవ్రంగా. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు కూడా రోజు విచ్చలవిడిగా బెదిరింపులకు పాల్పడతా ఉన్నారు. కింద కార్యకర్తలను కొట్టియడం, మొన్న బీజేపీ చేసిండని, ఆ ఊర్లో మనకు మెజార్టీ రాలేదని, ఈ రకమైనటువంటి ఇబ్బందులకు గురి చేస్తే మటుకు తీవ్రమైనటువంటి పరిస్థితులను ఈ రాష్ట్ర ప్రభుత్వం.